ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో సహోదరుడా సహోదరి, నా హృదయపూర్వకమైన వందనాలు మీకు తెలియజేస్తున్నాను. మన విశ్వాసాన్ని వర్ధిల్ల చేసే మరొక చిరు సందేశాన్ని విందామా? దేవుని వాక్యాన్ని చదువుకుందాం. మొదటి పేతురు 5వ అధ్యాయం 10వ వచనం, తానే మిమ్మను పూర్ణులుగా చేసి స్థిరపరచి బలపరచును. మరొక మారు చదువుతున్నాను, తానే మిమ్మను పూర్ణులుగా చేసి స్థిరపరిచి బలపరచును. క్రీస్తుతో మనం ఏదైనా కొత్త సంబంధంలోకి ప్రవేశించబోయే ముందు ఆయనతో ఆ సంబంధం పెట్టుకోవడానికి మనకు యోగ్యత ఉన్నదా అన్న విషయంలో మనల్ని సంతృప్తిపరచుకోవాలి. అందుకు తగ్గ మనోవికాసం మనకు ఉండాలి. ఏమాత్రం సందేహపు ఛాయలున్నా మన నిశ్చయత సడలిపోతుంది. ఇది గ్రహించి మనం ఆ నిర్ణయాన్ని, ఆ సమర్పణను, ఆ మార్గాన్ని నిస్సందేహంగా ఎంచుకోవాలి. ఒక చెట్టు నేలలో నాటుకుని ఉన్నట్టు, వివాహ వేదిక మీద వధువు వరునికి శాశ్వతంగా అంకితమైనట్టు, మరి తిరుగు లేకుండా ఒకేసారి బేషరతుగా ఇది జరిగిపోవాలి. ఆ పైన స్థిరపడి బలపడి పరీక్షలు ఎదుర్కోవడానికి కొంతకాలం పడుతుంది. ఈ కాలంలో మన సంబంధం శాశ్వతమై అలవాటుగా మారిపోయేంత వరకు మనం వదలకుండా గట్టిగా అంటిపెట్టుకుని ఉండాలి. విరిగిన చెయ్యిని డాక్టరు అతకడం లాంటిదే ఇది. దాన్ని చెక్క ముక్కల మధ్య అటూ ఇటూ కదలకుండా ఉంచుతారు. దేవుడు కూడా తన పిల్లలు విశ్వాసపు తొలిదశల్లో చంచలులు కాకుండా ఉండటానికి తన ఆత్మ సంబంధమైన పిండికట్టు వాళ్ళ చుట్టూ కడతాడు. ఇది మనకి కష్టంగా ఉండవచ్చు, కానీ తన నిత్య మహిమకు క్రీస్తునందు మిమ్మల్ని పిలిచిన సర్వకృపానిధియగు దేవుడు కొంచెము కాలము మీరు శ్రమపడిన పిమ్మట తానే మిమ్మల్ని పూర్ణులుగా చేసి స్థిరపరిచి బలపరచునని చేసిన వాగ్దానాన్ని జ్ఞాపకం చేసుకుందాం. పాపానికి రోగానికి ఒకటే సహజధనము ఉంది. పరిస్థితుల ప్రభావానికి మనం లొంగి కృంగిపోతే ఇక అంతే. శోధకుని శక్తి మనల్ని పూర్తిగా అధోగతికి తొక్కేస్తుంది. అయితే ఆత్మీయ జీవనానికి భౌతిక జీవనానికి కూడా వర్తించే మరొక ధర్మం కూడా ఉంది. క్రీస్తులో ఉంటే మనం వర్ధిల్లుతాం. ఈ సూత్రం మొదట చెప్పిన సూత్రాన్ని నిర్వీర్యం చేసి దానికి అధికారం లేకుండా చేస్తుంది. కానీ దీన్ని చేయటానికి మనకు నిజమైన ఆత్మశక్తి, దృఢ నిశ్చయం అలవడిన విశ్వాసం, స్థిరమైన క్రైస్తవ జీవితం ఉండాలి. మన ఫ్యాక్టరీలో ఉపయోగించే శక్తి లాంటిది ఇది కూడా. యంత్రానికి ఉన్న బెల్ట్ తిరుగుతూనే ఉండాలి. శక్తి ఎప్పుడూ అక్కడ ఉంటుంది. కానీ దాన్ని మనకు ఉపయోగపడే యంత్రాల చక్రాలకు బెల్ట్ వేసి కలపాలి. ఇలా చేసినప్పుడు మాత్రమే ఆ జనరేటర్లోని శక్తి మిగతా యంత్రాలన్నింటినీ తిప్పుతుంది. ఎన్నుకోవడం, నమ్మడం, కట్టుబడి ఉండడం, దేవునితో నిలకడగా నడిచి వెళ్ళటం, వీటన్నిటికీ ఆత్మీయ సూత్రాలు ఉన్నాయి. ఇవన్నీ పరిశుద్ధాత్మ మనల్ని పవిత్రపరచడానికి, స్వస్థపరచడానికి అవసరము. కావున దేవుని సముఖంలో శ్రమల మధ్యలో దేవుడు మనల్ని సంపూర్ణులుగా చేసి స్థిరపరిచి బలపరిచి ఆయన నిత్య మహిమ కొరకు సిద్ధపరిచే ఆ గొప్ప సంకల్పాన్ని బట్టి ఆయన పట్ల మనము ఎల్లవేళ యందు కృతజ్ఞత కలిగి ముందుకు సాగిపోదాం. దేవుడట్టి కృపలో మనల్ని ఆశీర్వదించునుగాక.
ఆమేన్. దయగల మా తండ్రి, ఈ చిరు సందేశాన్ని ఆలకించిన మా ప్రియబిడ్డలందరినీ ఆశీర్వదించి, విన్న వర్తమానాన్ని వారి హృదయాల్లో ముద్ర వేసి భద్రపరిచి, ఆ రీతిగా ఆధ్యాత్మికమైనటువంటి వర్ధిల్లతని సంపాదించుకుని నిత్యమైనటువంటి మహిమకు వారు వారసులు కావడానికి సహాయం చేయమని, ఇహలోక సంబంధమైన శ్రమలన్నిటి మీద వారికి అద్భుతమైన విజయాన్ని ఇచ్చి ఎంతో గొప్ప ఉన్నతమైనటువంటి స్థితికి వారిని తీసుకుని వెళ్ళమని యేసు నామములో ఈ మనవులు అడిగి వేడుకుని పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్. దేవుని కృప, సత్య సమాధానాలు ఈ వర్తమానం విన్న వారందరికీ తోడై నడిపించునుగాక. ఆమేన్.